నమస్తే, welcome to RedTV. ఈ రోజు మనతో పాటు ఉన్నారు Sun Spiritual Society founder Srinivas Reddy garu alias Vikramaditya garu. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
రెండు రెండు పేర్లు చెప్పాలి
అంటే జనరల్గా నేను
సార్. ఎలా సార్ ఈ శ్రీనివాస్ రెడ్డి నుంచి Vikramaditya ఎలా సార్?
బేసిక్గా యాక్టర్ అవుదామని ఇండస్ట్రీకి వచ్చాను, కానీ ఇండస్ట్రీలో డాక్టర్ అయ్యా. జనరల్గా ఇండస్ట్రీలో డాక్టర్ అయ్యాను అనుకోకుండా.
ఇండస్ట్రీలో డాక్టర్ అయ్యారా?
జనరల్గా నేను డాక్టర్ అవుదామని యాక్టర్ అయ్యా అని చెప్తాను, నేను యాక్టర్ అవుదామని వచ్చి రివర్స్ అయింది.
మీది రివర్స్ అయింది,
అది నడుస్తూ ఉంది. అందరికీ డాక్టర్గా ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్ ఇవి చెప్తూ మెడిసిన్స్ తయారు చేసి ఇస్తూ ఉన్నాను. అక్కడ నుంచి ఈ ఆయుర్వేదానికి జ్యోతిష్ శాస్త్రానికి సంబంధం ఉంది. ఇవన్నీ మిళితమే మనకి.
ఇంటర్లింక్డ్.
మనకి వేదాల్లో ఇవన్నీ ఇంటర్లింక్. అందులోనే కొన్ని కొన్ని నాటికి నక్షత్రాలు, ముహూర్తాలు ఇవన్నీ రావడంతో వాటి మీద కూడా దృష్టి పెట్టి ఈ టైం మంచిది, ఈ టైం మంచిది కాదన్నప్పుడు గురువుగారు పాప పుట్టింది ఎలా ఉంటుంది ఇలాంటి రావడంతో స్పిరిచువల్ వైపు కూడా వెళ్ళాల్సి వచ్చింది, వెళ్ళాను. ఇక దాంట్లో స్టడీలో ఇక సన్ స్పిరిచువల్ సొసైటీ అనే ట్రస్ట్ పెట్టడం, అంటే ఇప్పుడున్నటువంటి జనరేషన్ చాలా ఇబ్బందులు పడిపోతున్నారు, చాలా బాధలు అన్నీ ఉన్నాయి కానీ చాలా ఇబ్బందులు, హెల్త్ ప్రాబ్లమ్స్, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్తో బాధపడిపోతున్నారు. దీనికి ఏంటి కారణం అని చెప్పేసి స్టడీ చేస్తే సండే నాన్ వెజ్ తినడం అనేది ఒకటి ఒక బ్యాడ్ హ్యాబిట్ ఒకటి కనిపిస్తుంది.
ఓకే
దీన్ని మార్చాలి, ఎలాగైనా ఏం చేయాలని ఆలోచిస్తూ ఒక డిజైన్ చేశాను. దాన్నే సన్ స్పిరిచువల్ సొసైటీ ద్వారా పబ్లిసిటీ చేసుకుంటూ వస్తాను.
రైట్.
ఈ సన్ స్పిరిచువల్ సొసైటీ పెట్టడం వల్ల ఎక్కువ మంది రావడంతో, అంటే శ్రీనివాస్ రెడ్డి అనేది బాగానే ఉంది పేరు, నాకేం ఇబ్బంది, నాకు అది ఆ పేరుతో ఇబ్బంది ఏం లేదు. ఇలా ఉంది, ఇది స్పిరిచువల్ పాత్ కదా, ఆ రెడ్డి కొన్ని చివరి ఉన్నది అదే ప్రతిబంధకం అవుతుందని అనిపించింది, ఇబ్బందిగా ఉంది అని పిలుచుకోవడానికి. ఎలాగ నేను సూర్యోపాసన చేస్తున్నాను, సూర్యోపాసనలో ఉన్నాను కాబట్టి మన Lata Chowdary అని నారీసేన లీడర్ ఆవిడ, కొంతమంది ఉన్నారు, విజయ్ అని నా మిత్రుడు ఒకడు నాకు ఒక క్యారెక్టర్ రాశాడు, ఆ క్యారెక్టర్ పేరు Vikramaditya, వాళ్ళ ఫోన్లో అదే పేరు ఫీడ్ చేశాడు.
Vikramaditya.
లత అడిగినప్పుడు ఇలా విజయ్ ఇలా చెప్పాడు అని చెప్పేసి అంటే బాగుంది కదా ఆదిత్య, Vikramaditya సూర్యుడికి సంబంధించింది. ఆయన కూడా స్టడీ చేశారు Vikramaditya, ఆయన కూడా సూర్యోపాసన చేశారు, సూర్యుడికి సంబంధించిన దాంట్లో ఆయన చాలా ఇది సాధించారు కాబట్టి నాకు కూడా నచ్చింది, అందుకని Vikramadityaగా మారడం జరిగింది.
రైట్ సార్. ఇక మన టాపిక్ విషయానికి వస్తే సార్, ఇవాళ రేపు ఆఫ్టర్ కరోనా గురించి మాట్లాడుకుంటే అప్పు లేని వాడంటూ ఎవరు లేరు సార్. చిన్నదో పెద్దదో అప్పు మాత్రం ఉంది ప్రతి ఒక్కరికి, ఎంతో పెను భారంలా మారుతోంది సామాన్యులకి. సో ఈ అప్పుల బాధ నుంచి కొంచెం తొందరగా బయటపడడానికి ఏదైనా రెమెడీస్ ఉన్నాయి సార్? ఎలా, ఏ భగవంతుడిని ఆరాధిస్తే తొందరగా వీటి నుంచి బయటపడచ్చు సార్?
అంటే జనరల్గా అన్నమా ఏదైనా రెమెడీ పరిహారం మేము పుస్తకాల్లో చదివి చెప్పేస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్లో కరోనా తర్వాత అప్పుల బాధలు, కరోనా టైంలో నేను కూడా ఫస్ట్ టైం నా లైఫ్లో అప్పు చేశాను. ఒక 50,000 రూపాయలు అప్పు చేశాను కరోనా టైంలో. అంటే మార్చి 22 జనతా కర్ఫ్యూ, ఆ రోజు నా బర్త్డే.
ఇలా అనౌన్స్ చేశారు, వన్ డే అది పెరుగుద్ది, ఎన్ని రోజులు ఏంటో తెలియదు. నేను షూటింగ్ కోసం నిడదవోలు వెళ్ళా, షూటింగ్ క్యాన్సిల్ అయింది. పక్కనే మా అది అనపర్తి, రాజమండ్రి తర్వాత వస్తుంది అనపర్తి. నేను అమ్మా నాన్నల దగ్గరికి వెళ్ళిపోయాను. ఇలాగ బర్త్డే ఉంది, 17వ తారీఖు షూటింగ్ స్టార్ట్ అవుతుంది, మార్చి 17. 22 మళ్ళీ హైదరాబాద్ వెళ్ళి బర్త్డే వైఫ్ అందరూ అక్కడే ఉన్నారు అని ఇంకెందుకు అక్కడే ఉందాం అని చెప్పేసి ఊరు వెళ్ళిపోయాను లక్కీగా. అంటే మనం చేసే పూజలు లేకపోతే అనుష్ఠానం దైవం ఎలా సపోర్ట్ చేస్తుంది అంటే, ఆ షూటింగ్ లేకపోతే నేను హైదరాబాద్లోనే ఉండి ఉండేవాడిని.
కాపాడుతుంది.
ఆ కర్ఫ్యూ టైంలో నేను ఒక్కడనే ఉండి ఉండేవాడిని ఇక్కడ. నా భార్య కానీ నా తల్లిదండ్రులు వీళ్ళందరూ ఊర్లో ఉండేవారు. వాళ్ళు ఎలా ఉన్నారా అని నేను టెన్షన్ పడేవాడిని, నేను ఎలా ఉన్నాను ఏంటి పరిస్థితి అని వాళ్ళు టెన్షన్ పడేవారు.
వాళ్ళ టెన్షన్
షూటింగ్కి వెళ్ళా, వాళ్ళు క్యాన్సిల్ అయింది, ఇంటికి వెళ్ళిపోయాను కదా, అక్కడ స్టార్ట్ అయింది. ఇప్పుడు మరి పేమెంట్లు రావాలంటే వీడు మనకు మా ఆధారపడిందే ఫిల్మ్ ఇండస్ట్రీ మీద, షూటింగ్లు లేవు, ఎలా వస్తాయి, ఏంటి పరిస్థితి? రెంట్ కట్టించుకున్న ఓనర్ ఊరుకోడుగా. అందుకని ధైర్యం చేసి చూద్దాం ఎలా ఉంటుందో అని చెప్పేసి ఒక ఆయన్ని అడిగా, మార్చిలో అడిగా. అప్పుడే అవసరం లేదు ప్రస్తుతానికి అయితే ఓకే హ్యాపీ, అవసరం ఉంటే తీసుకుంటానని నేను చేయడం జరిగింది. ఇక అక్కడ నుంచి వచ్చిన తర్వాత దాన్ని ఎలా ఫస్ట్ టైము నేను ఇంతవరకు ఎప్పుడు చేయలే, నా ఈ 45 ఏళ్ళ జీవితంలో ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా అప్పు చేయలేదు, చేశాను.
తీర్చాలి.
అక్కడ నుంచి నేను దానికోసం నేను పరిహారం వెతకడం మొదలుపెట్టా. ధనానికి మూలకం లక్ష్మీదేవి. అందరూ లక్ష్మీ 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 అని పిలుస్తారు. లక్ష్మి రావాలి అంటే ఊరికే రాదమ్మా ఆవిడ. మీరు కనకధారా స్తోత్రం తెగ చదివేస్తూ ఉంటారు, 21 రోజులు చదవండి, 40 రోజులు చదవండి, చదివేమండి ఫలితం లేదు, ఉండదమ్మా. ప్రతిదానికి ఏం కావాలంటే ఆర్తి కావాలి. ఆర్తితో అడిగితే ఇస్తారు. ఆ ఆర్తి అనేది ఏంటంటే పెయిన్, మనసు బాధ. ఇప్పుడు అది ఎప్పుడు వస్తుంది? కష్టం చాలా దారుణంగా ఇబ్బంది ఉన్నప్పుడు, చాలా బాధ పెట్టేస్తున్నప్పుడు మాత్రమే వస్తుంది. అంటే అంత పెయిన్ మీకే ఎందుకు వచ్చింది? అంత అప్పు అంటే ఇప్పుడు నేను కూడా చేయాల్సి వచ్చింది కదా, ఎందుకు చేయాల్సి వచ్చింది? నేను బ్రతకడం కోసం చేయాల్సి వచ్చింది, వేరే దానికోసం అంత ఇబ్బంది ఎప్పుడు నేను పడలేదు లైఫ్లో. అంటే ఇక్కడ ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, లక్ష్మీదేవి ఊరికే రాదు. విష్ణుమూర్తిని తీసుకొచ్చి మీ ఇంట్లో కూర్చోబెట్టండి, ఆవిడ పిలవక్కర్లే, వచ్చి కూర్చుంటుంది ఆవిడ. అంటే మరి విష్ణు ఎవరు?
ఆయన
విష్ణుమూర్తిని ఎలా పిలవాలి అంటే విష్ణు సహస్రనామార్చన చదివేస్తే లక్ష్మీదేవి వచ్చేస్తుందా? విష్ణు సహస్రనామార్చన చదివేస్తే విష్ణుమూర్తి ప్రసన్నుడు అవుతాడు, మీ ఇంటికి రాడు. విష్ణుమూర్తిని మీరు ఆవాహన చేసుకోవాలి. విష్ణుమూర్తి అంటే ఏంటమ్మా? ఆయన గురువుగారు అరికాళ్ళలో ఆయన పేరు ఏం పేరు, భృగు మహర్షి
కన్ను భృగు మహర్షి.
గుండెల మీద తన్నాడు, ఆయన కోపం తెచ్చుకోలేదు ఆయన విష్ణుమూర్తి.
అవును.
అంటే మీకు ఇక్కడ ఏం కావాలి? లక్ష్మీదేవి మీకు రావాలంటే కోపం ఉండకూడదు.
<chuckles> హ్మ్.
మీలో ఉండే గుణాలు ఏవైతే ఉన్నాయో వాటిని మార్చుకోండి. మీకు కృతజ్ఞత కావాలి లక్ష్మి మీ దగ్గరికి రావాలంటే, క్షమాగుణం, ఇవి రెండే. ఆయన భృగు మహర్షిని క్షమించాడు, కోపం తెచ్చుకోలేదు. ఆయన గురువు కదా, కృతజ్ఞతాభావంతో ఉన్నాడు. ఈ రెండు గుణాలు మీ దగ్గర ఉన్నాయంటే విష్ణుమూర్తి మీ గుండెల్లో ఉంటాడు. విష్ణుమూర్తి మీ గుండెల్లో ఉన్నాడంటే లక్ష్మీదేవి ఆటోమేటిక్గా మీ ఇంట్లో ఉంటాడు. మీకు కావాల్సింది ఏంటంటే గ్రాటిట్యూడ్, ఫర్గివ్నెస్.
హ్మ్. హ్మ్.
క్షమించండి. అవతల వాడు తప్పు చేశాడు, నిజంగానే భృగు మహర్షిలాగే గుండెల మీద తన్నాడు, క్షమించండి. దానికి ఏదో కారణం ఉంటుంది అనుకోండి, ఆలోచించండి, ఆగండి. మీ డబ్బులు ఎక్కడికి పోవు, ఏమవదు. తన్నాడు, తన్నినైనా పశ్చాత్తాపడాలి. తర్వాత ఆయన ఇబ్బంది పడ్డాడుగా.
హ్మ్.
అది మనం అవతల వాడికి గుణపాఠం చెప్పాలి కానీ తొందరపడిపోయి కోపం తెచ్చుకోవడం వల్ల తన కోపమే తన శత్రువు. ఇక్కడ నేను అనే అహంకారం డబ్బు సంపాదించదు, నేను కాదు డబ్బు సంపాదించేది. మీకు ఆ యోగం ఉంటే డబ్బు ఆటోమేటిక్గా వెతుక్కుంటూ వస్తుంది. కొంతమంది ఒకే ఇంట్లో పుట్టిన ఇద్దరు అక్కా చెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళు అనుకుంటే, ఒకడు ఏ సినిమా ఫీల్డ్లోనూ ఉంటే, ఒక ఇద్దరు ఊర్లో ఉంటూ వ్యవసాయం చేసుకుంటూ బాధలు పడుతూ ఉంటారు. ఇతనే ఎందుకు వచ్చాడు? అర్హత. అంటే ప్రతిదానికి మీకు కావాల్సింది ఏంటి? డబ్బు సంపాదించాలంటే ఫస్ట్ అర్హత ఉండాలి. అలాగే డబ్బుని నిర్లక్ష్యం చేసినా
వెళ్ళిపోతుంది.
లక్ష్మి వెళ్ళిపోదు, విష్ణుమూర్తి వెళ్ళిపోతాడు.
హ్మ్.
అందుకని ఆయనతో కూడా ఆవిడ వెళ్ళిపోయింది.
<chuckles>
అశ్రద్ధ చేయకండి.
రైట్.
అంటే మనకి కొన్ని కొన్ని రెమెడీస్లో వ్యాలెట్ ఉంటుంది. వ్యాలెట్ అంటేనే పర్స్ అనేది డబ్బు పెట్టుకోవడానికి.
అవును.
అందులో చాలా రకాలు పెట్టేస్తారు. అక్కలేని చెత్త పేపర్స్, ఆ పేపర్స్, ఈ పేపర్స్, విజిటింగ్ కార్డ్స్ చాలా పెట్టేస్తారు. మనీ పర్స్ అంటే మనీ మాత్రమే ఉండాలి.
అంటే ఈ క్రెడిట్ కార్డ్‌లని లేకపోతే ఐడీ కార్డ్స్ అని ఇవి కూడా పెట్టకూడదండి?
అవి అంటే మరి డబ్బులే కదమ్మా, వాటిని కూడా
ఆ! క్రెడిట్ కార్డ్ ఓకే. ఐడీ కార్డ్స్ డబ్బులు కాదు కదండీ.
కాదు, అస్సలు పెట్టద్దు.
అవి పెట్టకూడదు. దానికంటూ మళ్ళీ సెపరేట్ పర్స్ పెట్టుకోవచ్చా? అలా పెట్టుకోవాలంటారు. హ్మ్.
అంటే మీరు ఇది మనీ వ్యాలెట్గా వాడుతున్నారా, మనీ పర్స్గా వాడుతున్నారా, లేకపోతే విజిటింగ్ పర్స్ గాను, లేకపోతే కార్డ్స్ పర్స్ గాను వాడుతున్నారు, మీరు ఆలోచించుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు ఏది అవసరమైతే అదే చేయండి. ఇప్పుడు డబ్బు ఇక్కడే పాకెట్ ఇక్కడే ఎందుకు కుట్టారు? గుండెకి ధైర్యం, డబ్బు ఉంది అని.
హ్మ్. హ్మ్.
అదే వాలెట్ తీసుకుంటే వెనకాల పెడతారు, అది మూలాధారానికి దగ్గరగా ఉంటుంది. మూలాధారానికి ధనానికి సంబంధం ఉంది. గణపతి దగ్గరికి వెళ్ళినప్పుడు లక్ష్మీ గణపతి పూజ చేస్తే లక్ష్మీదేవి వస్తుంది.
ఓకే.
అక్కడ గుంజిళ్ళు తీస్తారు, గుంజిళ్ళు తీస్తే మూలాధారం యాక్టివేట్ అవుతుంది.
యాక్టివేట్ అవుతుంది.
మూలాధారం యాక్టివేట్ అయితే డబ్బు సంపాదించడానికి సోర్సెస్ ఓపెన్ అవుతాయి. మూలాధారం క్వాలిటీయే instinct of survival, dynamic activity, effort, success, prosperity, abundance. డబ్బు సమృద్ధిగా వస్తుంది.
Right sir.
Instinct of survival, బ్రతకడానికి కావాల్సింది ఏంటి?
డబ్బు
ప్రాస్పారిటీ, డబ్బు. అది సరిపడనంతగా మూలాధారం కొన్న క్వాలిటీస్ అవి.
వస్తుంది.
ధనం సంపాదించాలంటే మూలాధారం బాగుండాలి, అంటే appulu teeralante ఇది చేయాలి. అలాగే అంటే ఉన్నాటిలో మనం ఎలాగూ ఒక మంచి నేను పాటించింది చెప్తాను, నేను ఏదైతే చేశానో అది చెప్తాను.
రైట్.
లక్ష్మీ కవచం అని ఉంది. మస్తకం పాతుమే పద్మాకంఠం హరిప్రియ లక్ష్మి అని ఒక శ్లోకం, లక్ష్మీ కవచం అది.
కవచం.
లక్ష్మీ కవచాన్ని 9 సార్లు, 18 సార్లు, 27 సార్లు, మీకు ఎంత డబ్బు అవసరమో అన్నిసార్లు చదవండి. డెఫినెట్గా 100% చాలా త్వరగా అధిక మొత్తంలో డబ్బు వస్తుంది.
ఓకే. ఈ లక్ష్మీ కవచం మామూలుగా పీడిఎఫ్లో మనకి గూగుల్లో కూడా అవైలబుల్గా ఉంటుందండి.
మీ కొన్ని ఆటలో ఉంది, చాలా పెద్దగా ఉంది. నేను సింప్లిఫైగా నాకు మా గురువు గారు ఇచ్చిన మంత్రం ఉంది, మనం ఇద్దామంటే దీంట్లో PDF మనం
నేను పీడిఎఫ్ రూపంలో నేను వీడియోలో కింద పెడదాము, సో కావాల్సిన వాళ్ళు యూజ్ చేసుకుంటారు.
100%. ఇంకొకటి ఏంటంటే గుర్తుపెట్టుకోండి, మీరు ఏ పూజ చేసినా, మీరు కనకధార చదివినా, ఖడ్గమాల చదివినా, విష్ణు సహస్రనామార్చన చదివినా, లేకపోతే నమక చమక పారాయణంతో శివుడికి అభిషేకం చేసినా, ఇవన్నీ చేసినా ముందు మీకు ఫస్ట్ అర్హత కావాలి. అది సంధ్యావందనం చేస్తేనే వస్తుంది. సూర్యోదయానికి ముందు నిద్ర లేచి సంధ్యావందనం చేసిన తర్వాతే మీరు లక్ష్మీ కవచం చదవండి, కనకధార చదవండి, ఖడ్గమాల చదవండి.
ఇవన్నీ పనిచేస్తాయి.
ఇది ఏది పని చేయాలన్నా మీ ఒంట్లో మీ బాడీలో విటమిన్స్ ఉంటాయి కదా, విటమిన్స్ అన్నీ పనిచేయాలంటే కావాల్సిన విటమిన్ ఏంటమ్మా?
విటమిన్ అదే డి.
డి.
యా,
100% డి ఉంటేనే మిగతా విటమిన్స్ B12 కావచ్చు, B6 కావచ్చు, సి కావచ్చు, ఏది పనిచేయాలన్నా డి కావాలి.
బాగుంటాయి.
మీకు ఏ దేవతార్చన ఉపయోగపడాలన్నా సంధ్యావందనం చెయ్యకపోతే, ప్రోక్షణ అవ్వకపోతే, లేకపోతే ప్రాయశ్చిత అర్ఘ్య ప్రదానం అవ్వకపోతే ఇవేమీ పనిచేయవు.
ఆడవాళ్ళ పరిస్థితి ఏంటండి?
ఎవరి సంధ్యావందనం చేయడానికి ఆడవాళ్ళతో ఇబ్బంది ఉందమ్మా?
దండం పెట్టుకోవచ్చు, సూర్యుడికి వెళ్ళి దండం పెట్టుకోవాలి సూర్యుడి ముందుకెళ్ళి.
సంధ్యావందనం చేయండి, అర్ఘ్యం చేతుల్లో వేసుకుని సూర్యనారాయణ మీకు ఏది వస్తే అది చేయండి. సంధ్యావందనం వీళ్ళే చేయాలి, వాళ్ళు చేయకూడదు రూలే లేదు, అందరూ చేయొచ్చు. సంధ్యావందనం ఆడవాళ్ళు ఎందుకు చేయకూడదు? అవును చెప్పారా
అంటే ఈ యుగంలో లేదు, త్రేతాయుగంలో ఉంది అనేది.
అమ్మా? అప్పుడు ఆ యుగం నుంచి వాళ్ళ వాళ్ళ జన్మలతో పాటు వచ్చిన వాళ్ళమే. వాళ్ళు మనకు అమ్మమ్మలు, తాతయ్యలు, ముత్తాతలు వీళ్ళే తప్ప మనం వేరు కాదు.
అవును.
అలా వేరు చేసుకోవద్దు.
రైట్.
ధర్మం యుగం మారిందంతే. కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, యుగం మారిందంతే.
రైట్.
సేమ్ అన్నీ యాజ్ it ఈస్గా ఉన్నాయి. ఆడవాళ్ళు అద్భుతంగా చేయొచ్చు, చెయ్యండి. మిమ్మల్ని చూసైనా మేము మగవాళ్ళు నేర్చుకుంటాం. ఎందుకంటే మీరు ముందు లేస్తారు, మీరు లేచి రెడీ అయ్యి మీరు కనిపిస్తేనే మేము ఆనందంగా లేస్తాం.
రైట్.
అందరం పడుకుని ఉంటే అందరం పడుకునే ఉంటాం, ఎవరు లేము. మీరు లేస్తున్నారన్న సిగ్గుతోటో లేకపోతే ఇంకో దానితోటో నేను కూడా లేవడానికి ట్రై చేస్తాం.
మీరు లేచి సంధ్యావందనం చేయండి, అప్పుడు మీతో పాటు మీ భర్త, పిల్లలు వీళ్ళు కూడా లేస్తారు, మిమ్మల్ని పాటిస్తారు. అమ్మ పిల్లలు ఏది నేర్చుకోరు, అనుసరిస్తారు.
ఇమిటేట్ చేస్తారు, imitate.
వాళ్ళు మిమ్మల్ని అనుసరించాలి. వాళ్ళ భవిష్యత్తు బాగుండాలంటే వాళ్ళతో సంధ్యావందనం చేయించండి, ఆదిత్య హృదయ పారాయణం వినిపించండి, నేర్పించండి. అసలు భారతదేశం మళ్ళీ తిరిగి పునర్వైభవాన్ని అద్భుతంగా పొందుద్దామా, నో డౌట్, ఇందులో ఎలాంటి సందేహం లేదు. కాకపోతే ఏంటంటే కొంచెం మీరు సహకరించండి, సంధ్యావందనం చేయండి, ఆదిత్య హృదయ పారాయణం చేయండి, సూర్యనారాయణమూర్తికి కృతజ్ఞతలు చేయండి.
Right sir.
లక్ష్మీదేవి వచ్చి మీ ఇంట్లో కూర్చుంటుంది, నో doubt, నాది హామీ.
Right right sir. So ఈ మీరు చెప్పిన ఈ లక్ష్మీ కవచం ఎంత టైం పడుతుందండి ఒక్కసారి చేయడానికి?
ఆ ఒక్కసారికి పెద్ద ఏం ఉండదమ్మా, 1 minute అంతే.
1 minute పడుతుంది అంతే.
9 సార్లు చేయాలంటే 9 నిమిషాలు పడుతుంది.
9 నిమిషాలు పడుతుంది.
నేను చాలా మందితో చేయించాను, చాలా బాగున్నారు వాళ్ళు.
ఇన్ని రోజులు అనే ఏమన్నా ఉందా సార్?
అదేనమ్మా, మీకు డబ్బు ఎప్పటి వరకు కావాలి, డబ్బు ఎంత కావాలి, ఎంత కావాలి?
41 days అంటే జీవితాంతం కావాలి. రైట్.
మీకు కోటి రూపాయలు కావాలి, కోటి రూపాయలు వచ్చే వరకు చేయండి. టార్గెట్ పెట్టుకోండి, కోటి రూపాయలు ఎప్పటి వరకు తెచ్చుకోవాలి అంటే.
రైట్.
కోటి కావాలంటే ఎంత కష్టపడాలో మళ్ళీ అడగొద్దు మీరు. ఎన్ని వేలు చేయాలి సార్, ఎన్ని లక్షలు చేయాలి కాదు, మీ మనసుకు తెలుస్తుంది. మీకు డబ్బు రావటం మొదలవుద్ది.
రైట్.
100% డబ్బు రావటం అయితే నేను నా లైఫ్లో నేను మామూలుగా యాక్టర్గా చేసినప్పుడు రోజుకి రెమ్యునేషన్, టీవీ ఆర్టిస్ట్గా చేసినప్పుడు 2000 3000 ఇలా. నేను 18,000 రూపాయలు ఇది చేసిన తర్వాత ఒకేసారి సింగిల్ చెక్, ఒకేసారి ఒక్కరోజు షూటింగ్కి సరదాగా పిలిస్తే వెళ్తే 18,000 ఇచ్చారు. నేను ఇది అప్పుడు నేను రోజు 18,000 చేసేవాడిని.
18,000 సార్లు చదివేవాళ్ళు.
అది సారీ, నేను 18 సార్లు డైలీ నేను 18,000 పూర్తి చేసా.
18 సార్లు.
అంటే 18 ఎందుకు చెప్పానంటే అక్కడ 18 వచ్చింది నాకు. మీకు ఎంత అవసరమో అంత చేయండి, అంత వస్తుంది. అది వస్తుందంటే మీరు పెంచుకుంటూ ఉండాలా, తగ్గించుకుంటూ ఉండాలా, మీ ఇష్టం.
Right sir.
డబ్బు ఎప్పటి వరకు కావాలి అప్పటి వరకు చేస్తూనే ఉండండి. జీవితంలో ఒక భాగం చేసుకోండి.
Right. Okay.
ఇప్పుడే చేయాలి అప్పుడే చేయాలి. ఇప్పుడు మనిషికి కావాల్సింది ఆరోగ్యం, అది భాస్కరుడు ఇస్తాడు. ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మంచి తిండి తినాలి, దానికి కావాల్సింది డబ్బు, లక్ష్మీదేవి వస్తుంది. ఇంకేం కావాలి?
బట్ టైమ్స్ ఏమన్నా ఉన్నాయా సార్ ఈ టైంకే చెయ్యాలని? ఇప్పుడు సూర్యోదయానికి ముందే లేచి అన్నీ చేసుకున్నా ఏదో ఒక టైం ఫిక్స్ చేసుకుని చేయాలంటారా?
అదేమ్మా, సూర్యోదయం సమయంలో హోరలు జరుగుతాయి.